బోగోలు మండలం కర్ణోత్తర సమీపాన జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ యువకుడిని సత్వరం హాస్పిటల్కి తరలించాలని kavali ఎమ్మెల్యే పోలీస్ అధికారులను, స్థానిక నాయకులను ఆదేశించి మానవత్వం చాటుకున్నారు. బుధవారం రాత్రి బోగోలు మండలంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే తిరిగి వస్తున్న సమయంలో రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ యువకుడిని గుర్తించడం జరిగింది. వెంటనే సంఘటన స్థలానికి వెళ్లి బాధితుడిని పరామర్శించి వెంటనే వైద్యశాలకు తరలించాలని పోలీసు అధికారులను, స్థానిక నాయకులను ఆదేశించారు. రోడ్డు ప్రమాద విషయం తెలియగానే మానవత్వంతో స్పందించిన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి స్థానిక నేతలు కృతజ్ఞతలు తెలిపారు.
నా బండిలో వాటర్
సార్.
అందుకని మెడ మెడ
హెడ్ ఇంజరీ లేదు సార్, చేతి కొద్దిగా రాపుడే. హెడ్ ఇంజరీ
లేదు.
అది రాపు చెయ్యి చెయ్యి కొద్దిగా.
అదేం కాదు, రోడ్డు కాదు. వాళ్ళు ఎవరు? అదే ఫోన్ బండి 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 లేదు లేదు, అర్థమైంది, వచ్చేస్తున్నాను. బండి ఓకే, ఒక అరగంట వచ్చేస్తున్నాను.
తీసుకో సార్ ఫోన్.
బండి ట్రాఫిక్ లాగిపోయింది, వచ్చేస్తున్నాను.
సతీష్.
వచ్చేసి నెల్లూరు వచ్చేస్తుంది. కావాలి, వచ్చేస్తాను.
కొట్టాలి అయిపోయింది ఇందాకంతా 1 మినిట్.